ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా, నీ బంగారు భవిష్యత్తుకు నేను ఇస్తున్న అభయం ఇది. చూడగానే విను తల్లి, తప్పకుండా నువ్వు ఆనందిస్తావని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అంత మంచి శుభవార్త ఏమిటో సాక్షాత్తు ఆ సాయినాథుని మాటలలోనే విందాం. బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, ఈరోజు నీకు నా అభయాన్ని ఇవ్వడానికి నీ ముందుకు వచ్చానమ్మా. వెంటనే వింటావు కదా. చూడు తల్లి, ఇక నీ జీవితమంతా ఆనందంగా ప్రశాంతంగా జీవించబోతున్నావు. నువ్వు ఎప్పటి నుంచో నా దగ్గర అడుగుతున్నది ఈరోజు నీకు అందించబోతున్నానమ్మా. ఆనందంగా స్వీకరించు. ఈ క్షణమే నా చెయ్యి తాకు. వెంటనే నీకు కలగబోయే అదృష్టం నీ కళ్ళతో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నీ వాకిట ఆనందం అనే వర్షాన్ని నేను కురిపిస్తాను బిడ్డా. ఇప్పటి వరకు ఎన్ని సమస్యలొచ్చినా నా మీద నమ్మకాన్ని కోల్పోకుండా ఉన్నావు. అలాంటి నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. ఇప్పుడు నీ మనసులో ఉన్న సమస్యలన్నీ నాకు తెలుసు. వాటి గురించి నువ్వు అస్సలు ఆలోచించకు. అవన్నీ నాకు అప్పగించు బిడ్డా, నేను చూసుకుంటాను. ఇక నీకు కావలసినవన్నీ నేను అందిస్తాను. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, మిగతాది నాకు వదిలే. కానీ అసలు నువ్వు ప్రయత్నించకుండానే అది రాలేదు, ఇది జరగలేదు అంటే ఎలా చెప్పు తల్లి? నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. కష్టమైనా సరే ఇష్టంగా చేయడానికి ప్రయత్నించు. వెంటనే నీ ఆశలన్నీ ఒకటి తరువాత మరొకటి తీరిపోతాయమ్మా. నీ మనసులో ఉన్నది నీ బాబా తప్పకుండా నెరవేరుస్తారు.
ఈ కాలం ఉంది చూసావు, అది చాలా గొప్పది బిడ్డ. నువ్వు అనుకున్నవన్నీ చేస్తుంది. ఇక నీ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతోంది. ఒక్కసారి నీ జీవితాన్ని ఎప్పటిలా కాకుండా కొద్దిగా మార్చి చూడు బిడ్డ. నీకున్న కష్టాలను మార్చి చూడు. అప్పుడు నీకే అర్థమవుతుంది జీవితం అంటే ఎంత అందంగా ఉంటుందో అని. కష్టం రాగానే ఏడుస్తూ కూర్చోకుండా దానిని ఎదుర్కొని నిలబడు. అంతా నీకు అనుకూలంగా మారిపోతుందమ్మా. జీవితమే ఒక గొప్ప అందమైన బహుమతి. దానిని నువ్వు ఆనందంగా అనుభవించాలే కానీ ఏడుస్తూ కూర్చుంటే ఎలా చెప్పు తల్లి. నీ జీవితాన్ని నీకు నచ్చినట్లు జీవించు. నీకు ఎవ్వరు తోడున్నా లేకున్నా సరే నేనెప్పుడూ నీ వెంటే ఉంటాను. ఎన్ని కష్టాలొచ్చినా ఎదుర్కొని నిలబడాలి బిడ్డా. దానిలో నువ్వు తప్పకుండా గెలుస్తావు. అప్పుడు జీవితమే నీ వశమవుతుందని తెలుసుకో. నీ saimaatalu వింటున్నావా తల్లి? వీటిని అర్థం చేసుకుంటే నీ జీవితం నీ సొంతమవుతుంది. అర్థమైంది కదా? ఆఖరిగా ఒక్కటి గుర్తించుకో. దేనిని చూసి భయపడుతూ అక్కడే ఆగిపోకు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ దారిలో నీకు ఎదురయ్యే అడ్డంకులన్నీ నేను తీసి విసిరి పారేస్తాను బిడ్డ. నా బిడ్డ ఎదుట ఏ అడ్డంకిని నేనుంచను. నువ్వు నడిచే మార్గాన్ని పూల బాటలా మారుస్తాను తల్లి. నీకున్న కష్టాలను కొంచెం తట్టుకో. అధైర్యపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించు. అడ్డంకులన్నీ ఒక్కొక్కటిగా అవే తొలగిపోతాయి. తొలగించే బాధ్యత నేను తీసుకుంటాను తల్లి. నీ సమస్యలన్నీ వదిలేసి ఉన్న జీవితాన్ని ప్రశాంతంగా జీవించమ్మా. నువ్వు ఎలా నడవాలో, ఏ దారిలో నడవాలో కూడా నేను నీకు దారి చూపిస్తాను. నిన్ను విజయానికి దగ్గర చేస్తానమ్మా. నువ్వు కింద పడిపోతే నా చెయ్యి అందించి నిన్ను పైకి లేపుతాను. ధైర్యంగా ఉండు. ఇక ఏమాత్రం ఆలోచించకు బిడ్డా.
నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ధైర్యంగా ఉండమ్మా. నీకు తోడుగా నీ తండ్రి ఎల్లవేళలా నీకు కాపలాగా ఉంటాడు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. చూసారా, ఆయన ఏ రోజు ఏ సందేశం చెప్పినా సరే మన మనసుకి హత్తుకునేలాగా, తన చిన్న చిన్న పిల్లలు ఉంటారు చూసారా అండి, అంత చిన్న పిల్లలకు చెప్పినట్టు బాబాగారు తన బిడ్డలకి సందేశం చెప్తూ ఉంటారండి. అంటే ఎలా అంటే, మనం ఎంత ఎదిగినా సరే ఆ తండ్రికి బిడ్డలమేక. ఆ బిడ్డలకు కూడా చంటి పిల్లలకి ఎలా అయితే బుజ్జగించి చెప్తారో అంత అంత ప్రేమగా బాబాగారు తన బిడ్డలకి సందేశాన్ని ఉపదేశిస్తూ ఉంటారు, తగు జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. మీకు చాలాసార్లు చెప్పున్నాను, చాలాసార్లు మనం సందేశాలలో వినున్నాం, ఎవరు మీకు తోడున్నా లేకున్నా సరే నేనెప్పుడూ కూడా నా బిడ్డలకు తోడుంటానని. అది ఒట్టి మాట కాదండి, నిజం, పచ్చి నిజం. ఎలాంటి పరిస్థితులలోనైనా ఎంతటి కష్టంలోనైనా సరే బాబాగారు తన బిడ్డల చెయ్యి వదలరండి, వాళ్ళని కింద పడిపోనివ్వరు. ఏదైనా కష్టాలు వస్తే దానిని ఎదుర్కొని నిలబడితే చాలండి, మనం ఆ మార్గాన్ని పూల తోటలా మార్చి మనకు ఒక మంచి దారిని బాబాగారు చూపిస్తారు. మనం ఏదైతే చేరుకోవాలనుకుంటున్నామో ఆ గమ్యాన్ని చేరుకునేంత వరకు బాబాగారు మన చెయ్యి పట్టుకుని నడిపిస్తారు. మనం చేయాల్సిందల్లా ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే అధైర్యపడకుండా ధైర్యంగా నిలబడి ముందుకు సాగడమే, మన ప్రయత్నం మనం చేయడమే. అంతకు మించి మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మిగతా అంతా అవకాశాలన్నీ బాబాగారే సృష్టిస్తారు. అవకాశాలను తీసుకొచ్చి మన ముందు పెడతారు. వాటిని అందిపుచ్చుకోవడమే మనం చేయాల్సిన పని. మనం మన జీవితం ఎంత అందంగా ఉండాలనుకుంటున్నామో దానికంటే 100 రెట్లు తీర్చిదిద్ది బాబాగారు మన భవిష్యత్తును మన చేతుల్లో పెడతారండి. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. శ్రద్ధ సబూరితో పూర్తి విశ్వాసంతో బాబాగారి మీద నమ్మకంతో ఉండండి ఫ్రెండ్స్. మీరు ఊహించనటువంటి భవిష్యత్తు మీ చేతుల్లో ఉంటుంది. ఇది అక్షర సత్యమండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.